చంద్రబాబు నాయుడు గారు మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఒక తప్పునైతే ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారు చెయ్యకోకుండా చాలా జాగ్రత్త పడుతున్నారు. సాధారణంగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్న ఐదేళ్ళు ప్రజలకి దూరం అయిపోయారని చెప్పి అందరికీ తెలుసు. కానీ ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆ విషయంలో చాలా జాగ్రత్త వహించి జనానికి అందుబాటులో ఉంటున్నాడు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తొలిసారిగా పింఛన్ కార్యక్రమం చేపట్టింది. నాలుగు వేలకు పెంచి పింఛన్ని జనానికి అందించడం జరిగింది. ఆ కార్యక్రమంలో స్వయంగా చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి పాల్గొని ఒక ఇంటికి వెళ్ళి పింఛన్ ఇవ్వడం జరిగింది. ఇలాగే చాలాసార్లు ఇవ్వటం జరిగింది. ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో ఆ లబ్ధిదారుల కుటుంబాల దగ్గరికి వెళ్ళి ప్రతి నెల ఎవరో ఒకరికి ఆ పింఛన్ అందజేయటం అనేది జరుగుతుంది. అంటే జనాల్లో ఒక పాజిటివ్, సీఎం అనేవాడు ఒక కొండ మీద ఉండే వ్యక్తి కాదు, అతడు సామాన్యుడే, ప్రజలకి అందుబాటులో ఉండే వ్యక్తి అని చెప్పి ఆయన జనంలోకి ఆ మాటను తీసుకెళ్లే విధంగా ఆయన ప్రవర్తన ఉంది. అంతేకాదు, మీకు విజయవాడలో వరదలు వచ్చినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారి వయసు ఒక డెబ్బై ఏళ్ళు ఎంతో ఉంటుంది, సంథింగ్ నెంబర్ ఎంతో మనకు తెలీదు. సో ఆ వయసులో కూడా అర్ధరాత్రి ఆ నీటిలో తిరుగుతూ అక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ గమనించి ప్రజలకి ఏమేమి కావాలో అవి అందివ్వటంలో తన వంతు కృషి చేశారు. విజయవాడ వరదలు వచ్చినప్పుడు ఆ వయసులో కూడా జనానికి అందుబాటులో ఉన్నారు. ఈవెన్ అధికారం వచ్చిన తర్వాత కూడా కార్యకర్తలతో ఎంతో కొంత అందుబాటులో ఉంటున్నారు. ఇంత బిజీ షెడ్యూల్లో కూడా ఎక్కడికన్నా మీటింగ్కి వెళ్తే పరదాలు కట్టించుకుండి ఆ పరదాల మధ్యలోంచి దాక్కుండి వెళ్ళటం, జనానికి ఎప్పుడూ అందుబాటులో లేకోకుండా సైలెంట్గా వచ్చి సైలెంట్గా వెళ్ళిపోవటం, ఇటువంటి కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారు చేయట్లేదు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ప్రజలు నూట యాభై ఒక్క స్థానాలతో ఆయన్ని ఆ కుర్చీలో కూర్చోబెట్టారు. ఈవెన్ ప్రమాణ స్వీకారం సందర్భంలో కూడా ఆయన చాలా ఎమోషనల్గా మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి గారు, ప్రజలకు అది చేసేస్తా ఇది చేసేస్తానని చెప్పి. ఆ రోజుతోనే ఆ మాటలన్నీ మర్చిపోయారు. ఆ తర్వాత రోజు నుంచి ఇంక జనానికి పూర్తిగా దూరం అయిపోయారు. ఎక్కడన్నా ఏదన్నా విప విపత్కర పరిస్థితులు వచ్చినా ఎక్కడి నుంచో దూరం నుంచి చూడడం, వెళ్ళిపోవడం, ఈవెన్ కార్యకర్తలకు కూడా అందుబాటులో లేకపోవడం, కార్యకర్తలు ఏంటి ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులకి అందుబాటులో లేరనుకోండి ఐదేళ్ళ పాటు అయినా. ఎక్కడికన్నా ఏదన్నా మీటింగ్కి వెళ్తే ఆయన పైన హెలికాప్టర్ వెళ్తూ ఉంటే కింద ట్రాఫిక్ ఆపేయటం, ఆ సభ పరదాలు కట్టించుకుని దాక్కుని దాక్కుని వెళ్ళటం, సభ ముందు గుంటలు తవ్వించుకోవటం, అంటే ఒక ప్రధానమంత్రి కంటే ఎక్కువ సెక్యూరిటీ ఆయన పెట్టించుకోవటం, పూర్తిగా ముఖ్యమంత్రి అనేవాడు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి అందుబాటులో ఉండడం, అనే రీతిలో ఆయన వ్యవహారం ఉండేది, జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహారం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అయితే అదే ధోరణిలో వెళ్ళకోకుండా ప్రజలకి అందుబాటులో ఉండే ముఖ్యమంత్రి అని అనిపించుకునే ప్రయత్నం చేస్తున్నారు. అటు కార్యకర్తలకే అందుబాటులో ఉంటున్నారు, ఇటు ప్రజల దగ్గర ప్రజలకే అందుబాటులో ఉంటున్నారు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వంలో కూడా తమకు కావాల్సిన పనులు చేయించుకోవటంలో బిజీగా ఉంటున్నారు. ఒక ముఖ్యమంత్రిగా తను ఏ పనులు చేయాలో ఆ పనులు చేస్తూనే ఎంతో కొంత సమయాన్ని ప్రజలకు కేటాయిస్తున్నారు. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే అది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు నేను బటన్ నొక్కేస్తున్నాను కదా, ప్రజల జేబులోకి డబ్బులు వెళ్ళిపోతున్నాయి, ఇంకా నేనే తోపు సీఎం అన్నట్టు ఫీల్ అయ్యేవారు ఆయన. ఎంత డబ్బులు నొక్కినా, ఎన్ని సంక్షేమ పథకాలు వేసినా ముఖ్యమంత్రి అనేవాడు ప్రజల సమస్యలు వినాలి, ప్రజల గోడేంటో తెలుసుకోవాలి. పాదయాత్రలు చేసినప్పుడు కాదు, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ప్రజల సమస్యలు ఏంటో తెలుసుకోవాలి. నేను ముఖ్యమంత్రిగా ఉన్నాను, బిజీ అయిపోయాను, నాకు అసలు ఖాళీ లేదు, పూర్తిగా ప్రజల్ని అవాయిడ్ చేసేసి నా పనులు నేనే చేసుకుంటానంటే కనుక జగన్మోహన్ రెడ్డి గారికి పట్టిన గతే పడుతుంది. అందుకనే చంద్రబాబు నాయుడు గారు ఆ విషయంలో అయితే జాగ్రత్తగా వ్యవహరిస్తున్నారు. ఎప్పుడూ ప్రజల్లో ఉండకపోయినా కాస్తో కోస్తో అందుబాటులో ఉంటున్నారు. ముఖ్యమంత్రి అనేవాడు ప్రజలకి అందుబాటులో ఉంటాడు అనే పేరైతే తెచ్చుకోగలుగుతున్నారు.